ఇది అమెరికా ఆగ్నేయ ప్రాంతంలోని ఓడరేవు పట్టణము న్యూ ఓర్లియన్స్లోని బానిసల మార్కెట్. ఆఫ్రికా ఖండం నుండి బలవంతంగా పట్టుకు వచ్చిన బానిసలను ఇక్కడ విక్రయించేవారు. వేలానికి ముందు బారులు తీరిన బానిసలను ఉత్సాహవంతుడైన కొనుగోలుదారుడు పరిశీలిస్తున్నాడు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఏడుగురు మగవారు, నలుగురు ఆడవారు, ఇద్దరు పిల్లల్ని మనము ఈ దృశ్యంలో చూడవచ్చు. ఈ ఆఫ్రికన్ వాసులను ఇక్కడకు బలవంతంగా తరలించిన వారు ఎవరై ఉంటారు? ఈ బానిసలను కొనుగోలు చేసే వ్యక్తి ఎవరై ఉంటారు? ఈ అమానవీయమైన దారుణమైన వ్యాపారము ఎన్ని శతాబ్దాలు కొనసాగింది? ఈ సందర్భంగా ఆఫ్రికా ఖండం నుండి ఈ అమెరికన్ తీరానికి బలవంతంగా తరలించబడిన, తాను పుట్టిన ఆఫ్రికా ఖండంలోని తమ దేశానికి తిరిగి వెళ్లేందుకు చేసిన విఫల ప్రయత్నము, పెనుగులాట, ఈ కథనంతా అలెక్స్ హీలీ అనే ఆఫ్రో అమెరికన్ ఆంగ్లంలో the roots పేరుతో ఒక గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథము తెలుగులోనికి ఏడు తరాల పేరుతో అనువదించబ
అమెరికా ఖండాలను ఆక్రమించుకున్న యూరోపియన్లు విశాలమైన వ్యవసాయ క్షేత్రాలలో పనిచేసేందుకు పెద్ద ఎత్తున కూలీలు అవసరమయ్యారు. ఈ క్రమంలో పదిహేడవ శతాబ్దం నుండి ఒక అమానవీయమైన వ్యాపారము ఆఫ్రికా ఖండము అటు అమెరికా ఖండం మధ్య జరిగింది. ఆఫ్రికా ఖండం యొక్క పశ్చిమ తీరం వెంబడి పెద్ద ఎత్తున ఆఫ్రికన్లను బలవంతంగా ఆఫ్రికన్లను బలవంతంగా తరలించి ఆఫ్రికా దేశస్తులను అమెరికా ఖండానికి తరలించి అక్కడ బానిసలుగా విక్రయించడం అనేది ఒక పెద్ద వ్యాపారంగా కొనసాగింది. ప్రస్తుతం మనం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని దక్షిణ రాష్ట్రాలలో విశాలమైన వ్యవసాయ క్షేత్రాల్లో వాళ్ళని కూలీ బానిసలుగా ఉపయోగించుకునేవారు. యూరోపియన్లు అమెరికా ఖండాలను అన్వేషించిన తర్వాత ప్రధానంగా ఇంగ్లీషు వారు ఉత్తర అమెరికా ఖండంలో అట్లాంటిక్ అట్లాంటిక్ తూర్పు తీరంలో అనేక కాలనీలను స్థాపించుకున్నారు. వారు వారు ఆక్రమించుకున్న ఆ ప్రాంతంలో విశాలమైన వ్యవసాయ క్షేత్రాలు ఉండేవి. ఈ వ్యవసాయ క్షేత్రాలలో కఠినమైన శ్రమ చేసేందుకు వారు ఒక అమానవీయమైన వ్యాపార మార్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా దాన్ని మనం ప్రస్తావించుకోవాలి. అమెరికా ఖండం ఆఫ్రికా ఖండం నుండి అమెరికా ఖండానికి అమెరికా ఖండానికి నౌకా మార్గం ద్వారా తరలించబడిన ఒక బానిస తిరిగి తమ మాతృభూమికి చేరుకునేందుకు పడిన ప్రయత్నము, ఈ క్రమంలో తన వారసులుగా ఉన్న ఏడవ తరానికి చెందిన వ్యక్తి ఏ విధంగా ఆఫ్రికా ఖండానికి చేరుకున్నాడు అనే కథ the roots అనే నవల. దీన్ని తెలుగులో ఏడు తరాల పేరుతో అనువదించడం జరిగింది.
ఈ తమ వంశీకుల యొక్క ఈ జీవిత తమ వంశీకుల యొక్క బాధామయమైన ఈ గాథను రచించిన వ్యక్తి అలెక్స్ హీలీ. మంది ఆఫ్రికన్లను బలవంతంగా తరలించి అమెరికా ఖండంలో బానిసలుగా విక్రయించడం అనేది ఒక పెద్ద వ్యాపారంగా కొనసాగింది. ఈ విధంగా తరలించబడిన ఒక ఆఫ్రికను ఆఫ్రికను కంటాకుంటే ఆఫ్రికాలోని గాంబియా దేశం నుండి అమెరికా ఖండానికి తరలించబడిన ఈ కంటాకుంటే ఎలాగైనా తిరిగి తన మాతృభూమికి చేరుకోవాలని చెప్పి అనేక విఫల ప్రయత్నాలు చేస్తాడు. ఖండాలకు సంబంధించిన చరిత్ర, ఆధునిక చరిత్రను మనం మూడు మాటల్లో చెప్పాలంటే, అమెరికా ఖండంలో మూడు మూలవాసులుగా ఉన్నవారు అంటే మూల అమెరికన్ వాసులు రెడ్ ఇండియన్లు, నేటివ్ అమెరికన్స్ యూరోపియన్ల రాకతో అంతరించిపోయారు. వారు కేవలం నేడు నామమాత్రంగా మిగిలారు. అంటే అమెరికా ఎవరిదైతే అమెరికా ఖండానికి ఎవరైతే వారసులుగా ఉన్నారో వారు ఆ ఖండంలో నేడు నామమాత్రంగా మిగిలారు. అమెరికా ఖండానికి చెందిన యూరోపియన్లు విశాలమైన అమెరికా ఖండంలోని విశాల భూభాగాలను తమ ఆధీనం చేసుకున్నారు. సాంస్కృతికంగా, సంపద సాంస్కృతికంగా, జనాభా పరంగా నేడు వారి వారసులే నేడు విస్తృతంగా అమెరికా ఖండంలో ఉన్నారు. ఇంకా అమెరికా ఖండానికి సంబంధించిన సంపదను తయారు చేసిన వారు, అమెరికా వ్యవసాయ రంగానికి, అమెరికా నిర్మాణానికి కారకులైన వ్యక్తులు ఎవరంటే ఆఫ్రికా ఖండం నుండి వందల సంవత్సరాల పాటు తరలించబడ్డ ప్రజలు. వీరు అమెరికా ఖండాన్ని ఒక రకంగా నిర్మించారు. ఆ విధంగా నేటి ఆధునిక అమెరికా చరిత్ర మూడు ఖండ మూడు ఖండాల ప్రజలకు సంబంధించిన చరిత్ర. యజమానులు ఐరోపా నుండి, బానిసలు ఆఫ్రికా నుండి తరలించబడ్డారు. అమెరికా ఖండానికి వారసులైన వారు ఆ ఖండంలో నామమాత్రంగా మిగిలారు. ఇది ఈ నేపథ్యాన్ని వివరించేదే అలెక్స్ హీలీ రచించిన ఏడు తరాలనే కథ. ఈ యొక్క నవలలో అలెక్స్ హీలీ విజేతలే చరిత్రను రాస్తారని చెప్పి ప్రకటిస్తారు. ఒక రకంగా ఇరవయో శతాబ్దంలో ప్రపంచ సాహిత్యంలో సంచలనం సృష్టించిన, ప్రపంచ సాహిత్యంలో ఎన్నదగిన పుస్తకాలలో ఈ అలెక్స్ హీలీ రాసిన the roots అనేది ఒక ప్రముఖ.
ఒక ఆఫ్రో అమెరికన్ ఆరు తరాలకు ముందు తన పూర్వీకులు ఆఫ్రికా నుండి ఏ విధంగా తీసుకుని రాబడ్డారో తెలుసుకునే క్రమంలో చేసిన అన్వేషణ ఫలితంగా అలెక్స్ హీలీ ఈ పుస్తకాన్ని రచించారు. ఆరు తరాలకు ముందు తన పూర్వీకుడైన కుంటా కింటే ఆఫ్రికా ఖండం నుండి అమెరికాకు ఏ విధంగా తీసుకుని రాబడ్డాడో, అమెరికాలో బానిసలుగా తరతరాలుగా తన పూర్వీకులు ఎటువంటి కష్టాలు పడ్డారో, స్వేచ్ఛ నుండి సంకెళ్ళ వైపు, సంకెళ్ళ నుండి స్వేచ్ఛ వైపు తమ ప్రస్థానం ఎలా జరిగిందో, ఆఫ్రో అమెరికన్ల యథార్థ యథార్థ జీవిత గాథలను ఈ పుస్తకం మనకు కళ్ళకు కట్టినట్లుగా వివరిస్తుంది.